వెంకటేశ్వర లైన్ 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 చూడు.
లైన్ చెక్ చేసుకోవాలండి. ఏకాగ్రతతో ఈ పోటీలు మిగిలినవి చిట్ట చివరి జత వారు కూడా రెడీగా రావాలి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి సమానంగా ఉన్నాయి.
వచ్చిన ప్రజలందరికీ, రైతు సోదరులకు, ఎవరైనా అన్నం తిన వాళ్ళు భోజనం చేయవలసిందిగా కోరుతున్నాము. అందరూ భోజనం చేయవలసిందిగా కోరుతున్నాము.
కేకా
అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఎవరైనా భోజనం చేయవలసిందిగా పోయి చేయవలసిందిగా మరి మరి కోరుతున్నాము.
గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, చిలుకూరు నాగేశ్వరరావు గారు, చేపంగలూరు, బాపట్ల
ఇక్కడికి వచ్చిన రైతు సోదరులకు, ఇతర గ్రామాల నుంచి వచ్చిన రైతు సోదరులకు అందరికీ ఆడ భోజనాలు ఏర్పాటు చేయబడినది.
బాపట్ల జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి.
కాబట్టి ఎవరైనా తిన వాళ్ళు పోయి భోజనం చేయవలసిందిగా మరి మరి కోరుతున్నాము.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేకా! ఆహా! క్రమశిక్షణ పాటించాలి. రెండు చేతులు ఉపయోగించరాదు, చేత దెబ్బరాదు, కర్ర తిప్పి పొడవరాదు. ఆహా! మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! కేవో కేకా! మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, చిలుకూరు నాగేశ్వరరావు గారు, చేపంగలూరు వారి జత పోటీలో ఉన్నాయి. లైన్ పూర్తిగా టచ్ కావాలి, లైన్ పూర్తిగా టచ్ కావాలి కావాలి కమిటీ వారు. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి.
అయ్యా తవలేరా, ఆయన దూరంగా ఉండాలి, అటు లోపలికి రావద్దు.
అందరూ పక్కన దూరంగా ఉండండి, దూరంగా ఉండండి.
కోర్టులోకి ఎవరు రావద్దండి, కమిటీ వారు గమనించుకోవాలి.
కోర్టు బండి పక్కన సైడ్ ఉండండి. వాళ్ళు కూడా యజమానులు కూడా క్రమశిక్షణతో పాటించండి అందరూ.
ఎవరు కూడా లోపలికి రావద్దు.
లాస్ట్ సక్రమంగా జరిగింది.
మోసరారెడ్డి గారి గిత్తలు ఉన్నాయండి.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని ఒకటి రెండు మూడు స్థానానికి వెనుకబడి నాలుగవ స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. గొట్టిపాటి రవికుమార్ గారు మంత్రివర్యులు గౌరవ చిలుకూరి నాగేశ్వరరావు గారు జయపంగళూరు బాపట్ల జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. మాటాలైన గమనించుకోవాలండి కమిటీ వారు, బండ పూర్తిగా టచ్ కావాలి. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగు ఐదు స్థానాలు సమానంగా లాగి మూడు వేల అడుగుల దూరాన్ని లాగే యొక్క నాలుగు ఐదు స్థానాలు సమానంగా ఉన్నాయండి. కేకా
బాబు కమిటీ వాళ్ళు వాళ్ళ ఎద్దుల వాళ్ళ క్రమశిక్షణ ఒక్క చేతనే వాడండి.
కేకా రెండు చేతులు ఉపయోగించరాదు, చొక్కలు టచ్ చేయరాదు, కర్ర తిప్పి కొడవరాదు, చేత దెబ్బరాదండి. క్రమశిక్షణ పాటించాలి. ఏడవ రౌండ్ పదిహేను వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి పదహైదు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి ముందంజలు కొనసాగుతూ నాలుగు ఐదు స్థానాలు సమానమండి.
కేక
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగు ఐదు స్థానాలు సమానంగా లాగి కేకా. సమయం మూడు నిమిషాలు. లైన్ పూర్తిగా టచ్ కావాలి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదమూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి నాలుగు ఐదు స్థానాలు సమానంగా లాగి ఆ యొక్క సమాన దూరంలో నాలుగు ఐదు స్థానాలు కొనసాగుతున్నారు. ఆరవ స్థానానికి నలభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేకా. సమయం రెండు నిమిషాలు.
అన్నా అక్కడ గుట్ట అయినారన్నా, కొద్దిగా చెప్పవా?
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి.
ఎంతమంది వచ్చారు, ఎంతసేపు అని చెప్తారు.
ఐదవ స్థానానికి కేవలం నాలుగు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో నూట అరవై నాలుగు అడుగులు లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్ లో ఈ రౌండ్ లో నూట అరవై నాలుగు అడుగులు లాగితే ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. నూట అరవై నాలుగు అడుగులు లాగాలి. ఈ రౌండ్ లో నూట అరవై నాలుగు అడుగులు లాగితే నూట అరవై నాలుగు అడుగులు. సమయం ఒక్క నిమిషము ఉన్నది. నూట అరవై నాలుగు అడుగులు ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు ఐదవ స్థానంలో కొనసాగాలన్నా నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగాలి. ముప్పై సెకండ్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగాలి. ఇరవై సెకండ్లు దూరంగా ఉండాలి, అవతల దూరంగా ఉండాలి. పది సెకండ్లు. ఒక్క చేతి, ఒక్క చెయ్యి, ఒక్క చెయ్యి.
అన్నా అన్నా ఆ, ఒక్క నిమిషం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశ్రతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, చిలుకూరి నాగేశ్వరరావు గారు, చేపంగలూరు బాపట్ల బాపట్ల జిల్లా వద్ద రెండు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాల లాగి ప్రస్తుతానికి జత ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి జత ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి.
వెళ్తారా? చేశారా భోజనం చేశారా?
భోజనం చేశాను. నువ్వు చేయలేదుగా.